అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పెద్దలు రంగనాయకమ్మ గారు రచించినటువంటి తల్లి మనస్సు అనే కథ విందాం. టైం అయిపోయింది శశి, వెళ్తున్నాను అనేసి సైకిల్ బెల్లు మోగించి వెళ్ళిపోయాడు శివరాం. వచ్చేస్తున్నాను ఉండండి అంటూ నా వినిపించుకోకుండా అన్నం వార్పు చేసి పొయ్యి అలాగే వదిలేసి గబగబా వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళింది శశిరేఖ. ఎదిరింటి వైపు తీక్షణంగా చూస్తూ నిల్చుంది. ఎదిరింటి వాళ్ళ పిల్లవాణ్ణి గాలిలోకి ఎగరేసి ముద్దు పెట్టుకుంటున్నాడు శివరాం. అలాగే చూసింది శశి. శివరాం ఆ పిల్లవాడి బుగ్గలు నిమురుతూ నవ్వుతూ ఏదో పలకరించాడు. మళ్ళా ఒకసారి ముద్దెట్టుకుని పక్కనే ఉన్న వాళ్ళ అమ్మ చేతికిచ్చి టాటా చెప్తూ సైకిల్ ఎక్కి దూసుకుపోయాడు. గిరుక్కున వెనక్కి తిరిగి లోపలికి వచ్చేసింది శశిరేఖ. డబ్బాలోంచో గుప్పెడు కందిపప్పు తీసి పొయ్యి మీదకెక్కించింది. ఉయ్యాలలో అమాయకంగా నిద్రపోతున్న బిడ్డను చూస్తుంటే ఎంత వద్దనుకున్నా ఒక రకమైన నిట్టూర్పు వెలువడింది. కళ్ళు చెమర్చబోతే రెప్పలల్లార్చి కన్నీటిని కళ్ళలోనే ఇంకించుకుంది. ఉయ్యాల తాళ్లు పట్టుకుని కొడుకు మొహంలోకి తదేకంగా చూస్తూ నుంచుంది. ఒక్క పది నిమిషాల కిందట శివరాం తలదూవుకుంటూ గుమ్మం దగ్గరకు వచ్చి అన్నాడు, అన్నట్టు శశి మర్చిపోయాను, పెన్లో ఇంక్ అయిపోయింది నిన్ననే, కాస్త పోసి పెడదు, మళ్ళా నా చేతులకి ఇంక్ అవుతుందేమో. శశి బాబుని భుజం మీద వేసుకుని తిప్పుతోంది. వాడికి నాలుగైదు రోజుల నుంచి ఒంట్లో బాగాలేదు, కొంచెం వీడిని తీసుకోండి, ఇంకు పోసి నేను ఇస్తాను అంటూ వాణ్ణి శివరాంకి అందివ్వబోయింది. బాపురే కెవ్వుమని కేకేసినంత పనిచేశాడు శివరాం. చాలే, ఇంకు పోయకపోతే పోనీ గాని వాణ్ణి మాత్రం నేను ఎత్తుకోను, వెదవ చీవిడి ముక్కు వాడును. ఆ అధరామృతం కారింది కారినట్టే ఉంటుంది, ఇవాళే ఇస్త్రీ బట్టలు వేసుకున్నాను కూడా అంటూ రెండు అడుగులు వెనక్కి వేసి నుంచున్నాడు. శశి నవ్వుతూ పైట కొంగుతో కొడుకు ముక్కు మొహం తుడిచింది. పోనీ ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉన్నాడో అని. ప్లీజ్ ఉయ్యాల్లో వేసేద్దు, వాణ్ణి నమ్మలేం అంటూ ప్రాధేయపూర్వకంగా చూశాడు. శశి నవ్వి బాబును పడుకోబెట్టి ఇంకుబోసి పెన్ను అందించింది. అన్నం ఉడికిపోయిందో ఏమో అనుకుంటూ వంటగదికేసి వెళ్ళింది. టైం అయిపోతోంది శశి అంటూ హడావిడిగా పరిగెత్తాడు శివరాం. తీరా శశి వచ్చి చూసేసరికి కనపడ్డ దృశ్యం, శివరాం ఎదిరింటి వాళ్ల పిల్లవాణ్ణి గాలిలోకి ఎగరేసి చేతుల్లోకి అందుకుని ముద్దులాడి బొగ్గలు నిమిరి టాటా చెప్పి. ఆలోచించకుండా ఉండలేకపోయింది శశి. అలాంటి దృశ్యం ఇదివరకు కూడా చాలాసార్లు చూసింది. మొదట్లో కుతూహలంగా చూసింది. వాళ్ళ పిల్లాడు బావుంటాడు కదూ అని శివరాం అంటే బానే ఉంటాడు అంది మనస్ఫూర్తిగానే. రెండు మూడు సార్లు ఆ పిల్లాడిని శివరాం ఎత్తుకుని ఇంటికి కూడా తీసుకొచ్చాడు. తినటానికి ఏమైనా ఉన్నాయా శశి అని అడిగితే ఏమున్నాయి, బెల్లం ముక్క పెట్టనా అంది నవ్వుతూ. ఆ మర్నాడే కాబోలు శివరాం బిస్కెట్ల ప్యాకెట్లు తీసుకొస్తే ఇదేమిటి మనవాడు అప్పుడే బిస్కెట్లు తింటాడా అంది ఆశ్చర్యంగా. అబ్బే వాళ్ళ బుజ్జి కోసం తెచ్చాలే అని బయటికి వెళ్ళేటప్పుడు ఆ ప్యాకెట్ కూడా పట్టుకెళ్ళాడు శివరాం. మన వెధవ తినేసరికి ఇలాంటివి ఎన్ని తెచ్చుకోవాలా అంటూ తను వీధి గుమ్మం వరకు వెళ్ళింది. కానీ శశి మనసు అంత తేటగా ఎంతకాలం ఉండగలదు? శివరాం పరాయి పిల్లవాడిని అంత ఆప్యాయంగా ముద్దులు పెట్టుకుంటూ ఉంటే కళ్ళారా చూసే శశి ఒక రకమైన ఆవేదనతో ఇది అసూయ కాదు కదా అంటూ తనను తాను ప్రశ్నించుకుంది చాలాసార్లు. పసిబిడ్డని ఎవరి బిడ్డ కాని ప్రేమతో ముద్దు పెట్టుకున్నంత మాత్రాన తను ఇలా బాధపడటంలో అర్థం ఉందా? తన సంస్కారం ఇంత సంకుచితమా? ఎన్నో చదివి తెలుసుకోగలిగే తనలో ఇంత మూర్ఖత్వమా? తన విమర్శలకు తనే తట్టుకోలేక సిగ్గుపడింది కూడా. శివరామని అపార్థం చేసుకోకూడదన్న ఆలోచన శశిని కొంత నిశ్చింతగా ఉండనిచ్చింది. కానీ పసిబిడ్డను ప్రేమించటమే అతని తత్వమైతే ఆ ప్రేమ తన బిడ్డకు ఎంతవరకు దక్కుతోంది? తన బిడ్డ మాత్రం పసివాడు కాడా? పైగా అస్వస్థతతో అర్భకంగా తయారవుతున్న బిడ్డను ప్రేమించాల్సిన అవసరం ఎక్కువగా లేదా? ఉంటుంది కదా. శివరాం కొడుకుని ప్రేమించటం లేదని ఆ క్షణం వరకు అనుకోలేదు శశి. కానీ శివరాం ప్రవర్తన ఏ విధంగానూ సరిపెట్టుకోగలదు? ఆ రోజు శశి మరొకసారి అదే దృశ్యం చూడటంతో ఒక నగ్న సత్యం, తిరస్కారం చాలా పరిమితమని, తన హృదయం చాలా స్వార్థపూరితమని బాగా తెలిసొచ్చింది. తన భర్త పరాయి స్త్రీ కన్నబిడ్డను అలా నవ్వుతూ ముద్దులాడుతూ ఉంటే నిష్కల్మషంగా చూసి సహించగలిగే అంత మంచిది కాదేమో తను. ఇన్నాళ్ళు తన్ను ఉపేక్షించింది, చాలా పొరపాటు చేసింది. తన వివేకం ఉత్తదే గాని తన హృదయం చెడ్డదే గాని శివరాం పరాయి పిల్లవాడిని అంత ఇష్టపడటాన్ని తను సమర్థించదు. శివరాంకి కొడుకున్నాడు. శివరాం రక్తాన్ని పంచుకుపుట్టి శివరాముని తండ్రిగా ఎంచుకుని పెరుగుతున్నటువంటి కొడుకున్నాడు. ఎవరే అన్యాయం చేసినా అర్థం చేసుకోలేని పసితనంలో ఉన్నాడు. శివరాం నుంచి పసిబిడ్డకు లభించే ఏ ప్రేమైనా వాడికి పరిమితం కావాలి, వాడికే. వాణ్ణి చూసి చూడగానే శివరాం కన్నుల్లో జ్యోతులు వెలగాలి. వాడి కోసమే శివరాం చేతులు ముందుకు సాగాలి. శివరాం నిజమైన కన్నతండ్రిగా తన బిడ్డను ప్రేమించాలి. రోజంతా అదే ధ్యాసగా ఉంది శశికి. రాత్రి భోంచేసి గదిలో కూర్చుని పుస్తకం చదువుకోవటంలో నిమగ్నమయ్యాడు శివరాం. శశి అన్నం వడ్డించుకునే ప్రయత్నంలో ఉంది. బాబు నిద్రలో ఉలిక్కిపడి లేచి రాగం అందుకున్నాడు. అందుకే ఎదురు చూస్తున్నట్టుగా శశి గబగబా ఉయ్యాల్లోని వాణ్ణి లేవదీసి గదిలోకి తీసుకెళ్లి శివరాంకి అందిస్తూ అంది, కాసేపు వీడిని ఎత్తుకోండి, నేను అన్నం తిని కంచాలు కడిగొస్తాను అన్నట్టు రేపటి రేపటికి పప్పు కూడా నానబోయాలి.
పుస్తకంలోంచి తల ఎత్తలేదు శివరాం. మిమ్మల్నే వినిపించట్లేదా? రెట్టించింది శశి. అబ్బా ఏమిటి శశి? ఇబ్బందిగా చూశాడు. కాసేపు వీడిని ఎత్తుకోమంటున్నాను, నాకు పనుంది. నేను చదువుకుంటున్నాను శశి, సీరియల్స్ పూర్తి చేయాలిగా. మీరు చదువుకోవటం నాకేం కనిపించడం లేదా? ఏడుస్తున్నాడని తీసుకొచ్చాను, అసలే ఇంట్లో ఒంట్లో బాగాలేదు. పర్వాలేదు లేదు, అలా పక్క మీద పడుకోబెట్టు చూస్తూ ఉంటాడు. శశిరే శశిరేఖ మొహంలో కోపం తాండవించింది. తీక్షణంగా చూస్తూ అంది. చూస్తూ ఉంటారా? రొంపతో జ్వరంతో బాధపడుతూ పసిబిడ్డ ఏడుస్తూ ఉంటే చూస్తూ ఉంటారు కదూ. ఎంత జాలి! కన్న కొడుకు, పరాయి పిల్లవాడి మాత్రం తోచలేదు. అర్థం కానట్టుగా చూశాడు శివరాం. అదేమిటి, ఎందుకలా అన్నావు? ఎందుకో అన్నాను మతిపోయి. పరాయి పిల్లవాడెవరు? ఎవరిని ఎత్తుకున్నాను నేను? లేరు, ఎవరూ లేరు. మీరెవరినీ ఎత్తుకోవట్లేదు అసలు. ముద్దులాడటం లేదు, షికార్లు తిప్పటం లేదు. నేను అక్కస కొద్దీ అంటున్నాను అంతే, ఉత్త పుణ్యానికే అంటున్నాను. కోపాన్నంతా వెళ్ళబెట్టేసింది శశి. శశి, వాళ్ళ బుజ్జిని అప్పుడప్పుడు ఎత్తుకుంటాననే కదా. సావధానంగా చూశాడు శివరాం. అప్పుడప్పుడు ఏం కర్మ, ఎల్లప్పుడూ ఎత్తుకు తిరగచ్చు అని. నువ్వు మాట్లాడేదేదో తిన్నగా మాట్లాడరాదు. శశి కోపంతో రెచ్చిపోతూ అంది. ఇంకా ఏం తిన్నగా, ఎంత తిన్నగా? పొద్దుటికి పొద్దుట పిల్లాన్ని ఎత్తుకోమంటే బట్టలు పాడు చేస్తాడని, చొంగ కారుస్తాడని వంకబెట్టి తప్పించుకున్నారు. వస్తున్నా ఉండమంటున్నా వినిపించుకోకుండా టైం అయిపోతుందని హడావిడిగా పరిగెత్తారు. తీరా గుమ్మం దాటిన తర్వాత మీరు చేసింది ఏంటి? ఆ ఎదిరింటి వాళ్ళ పిల్లాన్ని గాలిలోకి ఎగరేసి బంతులు ఆట ఆడటానికి టైం ఎక్కడి నుంచి వచ్చింది మీకు? వాడు మీ బట్టలు పాడు చేయడన్న నమ్మకం ఎలా కుదిరింది అసలు? అలాంటి దృశ్యం నేను ఎన్నిసార్లు చూశానో, చూసినప్పుడల్లా నన్ను నేను ఎంత సమర్థించుకుంటూ వచ్చానో మీకు తెలుసా? మీరు మీకై మీరు ఒక్కసారి కూడా బాబుని చేతుల్లోకి తీసుకోవాలా? ఎన్నిసార్లు మిమ్మల్ని ప్రాధేయపడి నిష్ఠూర పెట్టి బలవంతం చేసి అందించాను. ఒక్కసారి కూడా వాడిని మీరు మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకోవాలా? వాడికేసి ఒక్క క్షణం కూడా రెండు కళ్ళు పెట్టుకుని చూడాల. ఇంట్లో బిడ్డకి రొంపబట్టినా, జ్వరం వచ్చినా, విరోచనాలైనా, అకస్మాత్తుగా చావుకు సిద్ధమైనా సరే చలించరు మీరు. వాడి గురించి ఏ మంచి చెడ్డలు మీ మనసు కంటవు. తెలుసు నాకు, తెలుసు. శశి గొంతు భారమైపోయింది. గాబరాగా లేచాడు శివరాం. ఛ శశి, ఏమిటిది? ఎందుకంత కోపం? నేనేమంత కాని పని చేశానని? శివరాం మొహంలోకి సూటిగా చూసింది శశి. కాని పని అంటే ఏమిటి? పరాయి పిల్లల్ని ముద్దు చేస్తూ కన్నబిడ్డలు నిరసించడం కాని పని కాదని చెప్పగలరా మీరు? మీ సీరియల్ కథల కోసం జ్వరంతో బాధపడుతున్న బిడ్డను ఏడిపించడం కాని పని కాదని చెప్పగలరా మీరు? ఎందుకు వాడి మీద మీకు అంత కసి? మీ నుంచి ఎలాంటి ప్రేమ వాడికి అందకూడదా? శివరాంకి చాలా కోపం వచ్చింది. శశి, నీకై నువ్వు ఏవేవో ఊహించుకుని బాధపడుతున్నావు, కానీ ఒక్కటి కూడా నిజం కాదు. నేను వాళ్ళ పిల్లాడిని ఎత్తుకుంటానని నువ్వు ఇన్ని నిష్ఠూరాలాడటం బాగాలేదు. ఆ పిల్లాడు తెల్లగా బొద్దుగా ఉంగరాల జుత్తు, అది చూడగానే ముద్దొస్తాడు. వాణ్ణి చూస్తే నేనే కాదు ఎవరైనా చేతుల్లోకి తీసుకోకుండా ఉండలేరు. నిర్ఘాంతపోయినట్టే చూసింది శతి. శశి గిర్రున వెనక్కి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది. తెల్లబోయాడు శివరాం. అక్కడే నుంచొనున్నాడు చాలాసేపు. నెమ్మదిగా వంటింటి గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. బాబు ఉయ్యాల్లో నిద్రపోతున్నాడు. శశి తలదించుకుని గబగబా అన్నం తింటోంది. శశి, నీ కోపం వచ్చింది కదూ? ఆలోచన మాదిరిగా అన్నాడు. అదో మాదిరిగా అడిగాడు శివరాం. లేదు. శశి తల ఎత్తలేదు. నేనే పొరపడ్డాను. నిజమే, పిల్లలంతా చూడగానే ముద్దొచ్చేంత అందంగానే ఉండాలి, తెల్లగానే ఉండాలి. లేకపోతే ఎలా ఎత్తుకోగలం? ఎందుకు ఎత్తుక్కోవాలి? అసలు నిజమే, నేనే పొరపడ్డాను. శివరాం కాసేపు శశికేసి చూసి గబగబా వెళ్ళి సీరియల్ కథ మూసిపెట్టి పక్క మీద పడుకున్నాడు. ఇక మర్నాడు ఉదయం బద్ధకంగా లేచి గదిలోంచి బయటకొచ్చాడు శివరాం. వంటింటి గడపలో చాప మీద పక్క వేసి పడుకోబెట్టిన బాబు చాపకు బారెడు దూరంలో నీళ్ల తడిలోకి కాళ్ళు పెట్టి బోర్లా పడుకున్నాడు. అంతవరకు శశిరేఖ పప్పు రుబ్బడంలో మునిగి కొడుకు వైపు చూడనే లేదు. శివరాం బయటకు వచ్చినప్పుడే తల తిప్పి చూసింది. టూత్ బ్రష్ ఇవ్వడానికి లేచింది. వస్తూనే శివరాం కొడుకుని సరిగ్గా పక్క మీద పడుకోబెట్టే ఉద్దేశంతో లేవదీయబోయాడు. శశి చటుక్కున వచ్చి వాడిని అందుకుని భుజం మీద వేసుకుంటూ టూత్ పేస్ట్ తెచ్చి ఇచ్చింది. తొందరగా మొహం కడుక్కోండి, చాలా ఎండెక్కింది అంది మామూలుగా. రాత్రి చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు శశి. విని ఊరుకుంది శశి. శివరాం మొహం కడుక్కుని వచ్చి కొడుకు దగ్గర చాప మీద కూర్చున్నాడు. బాబు బొటనవేలు నోట్లో పెట్టుకుని చూస్తూ పడుకున్నాడు. శివరాం వాడి మీద చెయ్యి వేయబోతే శశి వారిస్తున్నట్టే అంది. వాణ్ణి అంటుకుంటే ఎత్తుకోమని ఏడుస్తాడు, చూస్తూ పడుకున్నారుగా పర్వాలేదు. శశి అట్లు వేయటం పూర్తి చేసి శివరాం ముందు పెట్టింది. తను బియ్యం ఏరుతూ కూర్చుంది. శివరాం టిఫిన్ కాఫీ అయ్యాక పేపర్ చూస్తూ కూర్చున్నాడు. బాబు ఉన్నట్టుండి బోర్లా పడి నుదురు చాపకు ఒత్తుకుని కేరుమన్నాడు. శివరాం పేపర్ పడేసి రెండు అంగల్లో వచ్చాడు. అప్పటికే శశి కొడుకును ఒళ్ళో పడుకోబెట్టుకుంటూ, నేను ఎత్తుకుంటాలేండి, మీరు పేపర్ చదువుకోండి, మళ్ళా ఆఫీస్ వేళవుతుంది అంది. నువ్వు బియ్యం ఏరుతున్నావుగా, నేను ఎత్తుకుంటాను. అబ్బే వాడికి పాలు కూడా ఇవ్వాలి, పోనీ బియ్యం ఏరండి ఇలా కూర్చుని అంది నవ్వు తెచ్చుకుంటూ. నాకు చేత కాదులే ఓయ్ అంటూ మళ్ళా పేపర్ అందుకున్నాడు శివరాం. శశి బాబుని ఒళ్ళోనే పడుకోబెట్టుకుని బియ్యం ఏరింది. కూర ముక్కలు తరిగింది. దాదాపు ఎత్తుకునే పనులన్నీ చేసింది. శివరాం స్నానం చేసి భోంచేసి ఆఫీస్కి బయలుదేరాడు. శశి ఎప్పట్లాగా శివరాం వెనక వెళ్ళలేదు. వీధి గుమ్మం కేసి చూడలేదు. సాయంత్రం ఇంటికి వస్తూనే అడిగాడు శివరాం, బాబుకి జ్వరం తగ్గిందా? బాగానే ఉంది. ఏమిటి జ్వరమా? బాబు ఉయ్యాల్లో నిద్రపోతూ కనిపించాడు. లేచినప్పుడల్లా శశే హాజరై ఉయ్యాల ఊపి వాణ్ణి ఎత్తుకు సముదాయించి కిక్కురు మనకుండా చేసి పనులన్నీ చేసుకుంది. రాత్రి శివరాం స్నానం చేసి పుస్తకం చదువుకుంటూ కూర్చుంటే అన్నం వడ్డిస్తాను రారాదు అంటూ పిలిచింది. ఇద్దరం కలిసి భోంచేద్దాంలే, వాణ్ణి నిద్రపోని, పుస్తకం మోయకుండానే జవాబు చెప్పాడు.
అప్పుడే నిద్రపోడు, ఇప్పటి వరకు పడుకునే లేచాడు. పర్వాలేదు, ముందు మీకు వడ్డించేస్తాను అనేసి లోపలికి వెళ్ళి పీట వేసి అన్నం వడ్డించింది. శివరాం లేచి వెళ్ళాడు. భోంచేస్తూ చాలా విషయాలు తనకై తనే మాట్లాడాడు. కూరల్ని పొగిడాడు. ఉన్నట్టుండి ఏ అంత ముభావంగా ఉన్నావు అంటూ శశి ముఖంలోకి చూశాడు. అబ్బే ఏం లేదు, మీరేదో చెప్తుంటే వింటున్నాను అంటూ లేచి కొడుకుని ఉయ్యాల్లో పడుకోబెట్టింది. వాడు పడుకున్నాడు కానీ నువ్వు వడ్డించేసుకోరాదు, మీ కంచం తీసేసి కూర్చుంటాను, అయిపోవచ్చిందిగా. రెట్టించలేదు శివరాం. చేయి కడుక్కుని లేచాడు. నిద్రపోతున్న కొడుకు కేసి ఒక్కసారి చూసి ఒక్కపొడి నవ్వులుతూ వీధి గుమ్మంలోకి వెళ్ళాడు. ఎదురింటి దంపతులు కొడుకును ఆడిస్తూ వీధిలో కుర్చీలో వేసుకుని కూర్చున్నారు. ఆ సందు సాయంత్రం అయ్యేసరికే నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉంటుంది. రాత్రుళ్ళు భోజనాలు చేసి ఆడవాళ్ళు మగవాళ్ళు కాసేపు ఆరు బయట కూర్చుని ఒకళ్ళనొకళ్ళు పలకరించుకుని కావలసినంత గాలి పీల్చుకుని నిద్రాదేవత ఆవరిస్తూ ఉంటే ఇళ్లల్లోకి పోవటం పరిపాటి. శివరాముని చూస్తూ ఎదురింటి ఆవిడ కుర్చీలోంచి లేచింది. రెండన్నయ్య గారు, వదిన గారు ఇంకా భోంచేయలేదా అంటూ పలకరించింది. ఒరే బుజ్జి, మామయ్య గారు వచ్చారా, వెళ్ళు ఎత్తుకుంటారు అంటూ చంకలో పిల్లాడిని చనువుగా శివరాంకి అందించింది. శివరాం బుజ్జిని ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఆవిడ భర్త కేసి చూస్తూ అంది, మన బుజ్జి అంటే అన్నయ్య గారికి చాలా ఇష్టం అండి. ఈ వెధవను ఎత్తుకోకపోతే ఆయనకేం తోచదు ఏమిటో మరి అనుకుంటాను అంటూ నవ్వింది. శివరాం నెమ్మదిగా లేచాడు. బుజ్జిని వాళ్ళ నాన్నకు అందిస్తూ అన్నాడు, వస్తానండి, మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు, లేస్తాడేమో, వాళ్ళ అమ్మ అన్నం తింటోంది, వస్తాను అంటూ గబగబా లోపలికి వచ్చేశాడు. శశి బాబుని భుజం మీద వేసుకుని తిప్పుతోంది. అన్నం తింటూ తింటూ లేచినట్టు పళ్ళెంలో మజ్జిగన్నం మిగిలే ఉంది. శివరాం బాబు కోసం చేతులు చాపుతూ, ఇలా ఇవ్వు శశి, నీ భోజనం గాని అన్నాడు. పర్వాలేదు, నిద్రపోయాక తింటాలేండి అంటూ శశి అన్నం పళ్ళెం మీద ఓ ప్లేటు మూత పెట్టింది. పోనీ నేను తిప్పుతాగా, తొందరగా తెముల్చుకురారాదు. మీ దగ్గర ఉండడు, ఒంట్లో బాగాలేదు. ఎందుకుండడు, వాడికి ఏం తెలుస్తుంది అంటూ చొరవగా కొడుకుని తీసుకోబోతుంటే శశి ఇవ్వలేదు. వద్దులేండి, నాకిక ఆకలిగా కూడా లేదు, అన్నం తిన్ను, నేనే నిద్రపుచ్చుతాను. శశి తీక్షణంగా చూశాడు శివరాం. పొద్దున్నుంచి చూస్తున్నాను, బాబుకు నా చిటికెన వేలు కూడా తగలనివ్వకుండా చేస్తున్నావు, నేను గ్రహించలేదనుకున్నావా? శశి నిర్లక్ష్యంగా అంది. మీరు గ్రహిస్తే చాలా సంతోషం, నా ప్రయత్నం కూడా అందుకే. అంటే ఏమిటి నీ ఉద్దేశం? గుండెల్లో దాచుకుని కుళ్ళిపోవటం నా ఉద్దేశం కాదు. మీకు ఇష్టం లేని పని మీరు చెయ్యనే వద్దు. బాబుని ఎత్తుకోవటం నాకు ఇష్టం లేదా? ఎవరన్నారు? ఎవరన్నా నేను నమ్మను, ఎవరన్నా నేను ఊరుకోను. మీరే అన్నారు. ఇక నుంచి వాడిని ఎత్తుకోవద్దని మళ్ళీ చెప్తున్నాను తీవ్రంగా అన్నాడు శివరాం. నా కొడుకు నన్ను ఎత్తుకోవద్దంటానికి నువ్వెవరి మధ్యలో? మీ కొడుకా? సంభ్రమంగా అంది శశిరేఖ. మీరు ఆలోచించే మాట్లాడుతున్నారా? నల్లటి నలుపు, పీచు జుట్టు, తెగుళ్లతో తయారైన ఎముకల గూడు, మీకు చూడగానే అసహ్యం వేసే వీడు మీ కొడుక? మీరు మనస్సుని ఎంత బాధ పెట్టుకుని ఈ విషయం ఒప్పుకున్నారో నేను ఊహించలేననుకున్నారా?
శశి, నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. అందమైన ఆరోగ్యమైన బిడ్డలు కావాలని తల్లిదండ్రులు కోరుకోవటంలో అత్యాశ ఏమీ లేదు. మీ కోరిక అంత ఎంత సహజమైందైనా తీరేది కాదు. బాబుకి ఎంతమంది తమ్ముళ్ళు పుట్టినా ఎంతమంది చెల్లెళ్ళు పుట్టినా వీడికన్నా అందంగా ఉండరు, వీడికన్నా తెల్లగా ఉండరు, వీడికన్నా ముద్దుగా ఉండరు. పరాయి వారి బిడ్డలను చూసి మాత్రమే సంతృప్తి పడాల్సిన మీ దౌర్భాగ్యానికి నేను కూడా ఎంతో విచారిస్తున్నాను. మీరు ఆదిలోనే పెద్ద పొరపాటు చేశారు. మీ బిడ్డలకు తల్లికి తల్లి కాబోయే వ్యక్తి నిర్ణయించుకునే సమయంలో చాలా ఆలోచన రహితంగా ప్రవర్తించారు. కన్న తల్లి రూపలావణ్యాలు అందచందాలు బిడ్డలకు సంక్రమిస్తాయని ఆలోచించలేనంత అవివేకంగా ప్రవర్తించారు. శశి ధోరణికి విస్తుపోయాడు శివరాం. శశి, నీ అందచందాలను ఎన్నడైనా కించపరిచానా? నిన్ను మనస్ఫూర్తిగా అంగీకరించే కదా పెళ్లి చేసుకున్నాను. ఎందుకంత బాధపడతావు? నిస్తేజంగా చూసింది శశి. బాధగాక ఏముంది? అందమైన బిడ్డల్ని కానీ భర్తకు అందించలేని ఆడదానికి బాధ కాక ఏం మిగులుతుంది? తండ్రి ప్రేమకు నోచుకోని బిడ్డలకు దుఃఖం కాక ఏం దక్కుతుంది? మీరు నన్ను నా అందచందాలని ఎంత విమర్శించినా ఇంత బాధపడేదాన్ని కాదు. నేను కన్న బిడ్డని. వాడి అందాలని మీరు హీనం చేస్తూ ఉంటే ఎవరో కాదు, సాక్షాత్తు కన్న తండ్రి మాట్లాడలేకపోయింది. తదేకంగా శశిని చూస్తూ ఉన్న శివరాం తనలో తను అనుకుంటున్నట్టే అన్నాడు. శశి, నిజంగా నేను తెలివి తక్కువగా మాట్లాడాను. బాబుని విమర్శించుకుంటున్నానన్న జ్ఞానం కూడా లేకుండా ఏమో అన్నాను. కానీ వాణ్ణి నేను ఎన్నడూ నిర్లక్ష్యం చేయలేను శశి, నన్ను నమ్ము. అదంతా నేను ఆలోచించలేను దృఢంగా అంది శశి. మీరు వీడికి తండ్రి, మీ నుంచి తండ్రి ప్రేమ అన్ని విధాలా వీడికి దక్కాలని కోరుకున్నాను. మీ ఇష్టాలు అయిష్టాలు నాకు తెలియవు. మీ ఉదాసీనతని ఎంత దాగి ఉన్నా బాబుకు తల్లిగా నేను సహించలేను. ఇది మూర్ఖత్వమే అయితే ఇదే నన్ను జీవితాంతం వెన్నాడుతుంది. ఎంత ప్రయత్నించినా శశి కన్నీళ్ళు ఆగలేదు. చెంపల మీదగా జారసాగాయి. శివరాం శశికి దగ్గరగా వెళ్ళి భుజం మీదే చేయి వేసి కన్నీళ్లు తుడుస్తూ అన్నాడు. నన్ను క్షమించు శశి, నా మూర్ఖత్వం నాకు బాగా అర్థమైంది. బాబు జన్మకి నువ్వు ఒక్కదానివే కారణం కాదు, నేను కూడా. ఇక నన్నెప్పుడు ఇలా శిక్షించకు శశి. ఏది నా బాబును భుజం మీద వేసుకుంటాను, నువ్వు అన్నం తిను అంటూ కొడుకును అందుకుంటూ ఉంటే శశి వారించలేదు. చూసారా ఆ తల్లి ఎంత బాధపడిందో నిజంగా. ఎందుకంటే అది దారుణమైనటువంటి విషయం. తన కొడుకుని ఎత్తుకోకుండా ఎదురింట్లో అమ్మాయి బాగుందని చెప్పిన ఆ అమ్మాయిని ఎత్తుకోవటం అంటే ఏ తల్లికైనా బాధగానే ఉంటుంది. తల్లి అలా చూడదు. ఆ చెవిడి ముక్కనో లేకపోతే నల్లగా ఉంటాడనో లేకపోతే పాలిపోయి చల్ల సన్నగా ఉంటాడనో ఇలా ఉంటాడని ఏ తల్లి కూడా అలాగా చూడకుండా ఉండదు. పక్కగా చూస్తుంది. చివరికి అవిటి వాడైనా సరే చూస్తుంది.
ఎవ్వరు ఎలా ఉన్నా, చేయి లేకపోయినా, కాలు లేకపోయినా, ఏది లేకపోయినా తల్లి ప్రేమలో మాత్రం ఎక్కడా తేడా రాదు. కానీ తండ్రి మాత్రం కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటాడు. అదే జరిగింది ఈ కథలో కూడా. కానీ ఏదైనా ఒకటండి, తల్లి ప్రేమ ముందు తండ్రి ప్రేమ నిలబడదు, అది జరగని పని. అందులోనూ ఇటువంటి క్యారెక్టర్లు అయితే అసలే నిలబడదు. సో అలా సాగింది ఈ కథ. తల్లి మనసు నిజంగా ఎంత క్షోభ చెందింది అనేది రంగనాయకమ్మ గారు చాలా చాలా బ్యూటిఫుల్గా రచించారు. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు నాకు కూడా. తల్లి మనసు నిజంగా అలాగే ఉంటుంది. Thank you.